Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన బిడ్డలందరినీ కూడా మంచి విధానములో ఆశీర్వాదకరముగా నడిపించేటువంటి దేవుడు. అందును బట్టి ఈ దినాన్ని ప్రభు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచూ ఉండు నీటి ఊట వలెను ఉండదవు. మరొకసారి చదువుకుందాం. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచూ ఉండు నీటి ఊట వలెను ఉండదవు. దేవుడు గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన ఆయన అంటున్నారు, నీవు నీరు కట్టిన తోట వలె ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. నీరు కట్టినటువంటి తోట ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది, మంచి మంచి కాపు కాస్తూ ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడూ కూడా అంటే నిత్యము ఉబుకుచూ ఉండు నీటి ఊట వలె సమృద్ధి అయినటువంటి నీరు కలిగినటువంటి రీతిగా దేవుడు సమృద్ధిని ఇస్తూ ఉన్నాడు. అత్యధికముగా దేవుడు ఆశీర్వదించటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడు. అటువంటి గొప్ప దీవెన, అటువంటి గొప్ప ఆశీర్వాదము, అటువంటి గొప్ప మేలు చేత దేవుడు నింపాలి అని, మేలుల చేత దేవుడు నడిపించాలని, ఆయన బిడ్డలు ఆ విధంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి కృప ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి మనము నిత్యము కూడా స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఆయన ఇచ్చేటువంటి దీవెనలు మనము ఎల్లప్పుడూ కూడా పొందుకుంటూ ప్రతి దినము కూడా ఆయన ఇచ్చేటువంటి వాగ్దానాన్ని మనం సొంతం చేసుకుందాం. ప్రభు కృప ప్రతి ఒక్కరికి తోడైంది నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రలు అయినటువంటి మా గొప్ప తండ్రి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని ఈ దినాన్ని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నడిపించేటువంటి గొప్ప తండ్రి మీకు వందనాలు. అదేవిధంగా ప్రభా, అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. ఇదిగోనైనా ఈ యొక్క వరదల్లో అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో మీ తోడు, మీ సహాయము, మీ భద్రత ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ముంపైనటువంటి గ్రామాలు నైనా అక్కడ ఉన్నటువంటి బిడ్డలు మీ కాపుదలను అనుగ్రహించి మీరే నడిపించమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ దినాన్ని బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించండి. సేవకులందరినీ కాపాడండి. మంచి నడిపింపు మీరు దయచేయమని వేడుకొంచున్నాము. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. సమృద్ధిని దయచేసి పరిపాలిస్తున్నటువంటి వారికి మంచి జ్ఞానమును అనుగ్రహించి నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.